కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు ఇటీవల కరువు భత్యం డిఏ ప్రకటించడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల దృష్టి తమకు రావాల్సిన పెండింగ్ బకాయిలపై మరోసారి పడింది. ఏళ్లుగా పేరుకుపోయిన ఈ బకాయిల మొత్తం వేల కోట్లకు చేరడంతో వారి ఆర్థిక భవిష్యత్తుపై ఆందోళన నెలకొంది. అసలు ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రభుత్వం ఎంత బాకీ ఉంది, ఏ ఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి అనే పూర్తి వివరాలు సమాచారం అండి. ఇక ఉద్యోగ సంఘాల అంచనాల ప్రకారం ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షనర్లకు అన్ని రకాల బకాయిలు కలిపి సుమారుగా ముప్పై రెండు వేల కోట్లు బాకీ పడింది. ఈ భారీ మొత్తంలో ఏ అంశాలు ఉన్నాయో తెలుసుకోండి. పీఆర్సీ ఎరియర్స్ అలాగే పాత డిఏ బకాయిలకి పద్దెనిమిది వేల కోట్లు, రెండు కొత్త డిఏలు బకాయిలు అంచనా ప్రకారం ఏడు వేల మూడు వందల కోట్లు, అలాగే సిపిఎస్, జీపీఎస్ వాటా బకాయిల కింద మూడు వేల ఏడు వందల కోట్లు, ఇతర బిల్లులు, వైద్య బిల్లులు, ఈఎల్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవులకు రెండు వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు ఉన్నాయి. ఈ గణాంకాలు ప్రభుత్వ ఆర్థిక బాధ్యత ఏ స్థాయిలో ఉందో స్పష్టం చేస్తున్నాయి. అలాగే ఉద్యోగులకు రావాల్సిన డిఏ బకాయిల జాబితా చాలా పెద్దదిగా ఉంది. వివిధ విడతలకు సంబంధించి దాదాపు నూట ఎనభై ఐదు నెలల బకాయిలు వివిధ డిఏల కాలాన్ని కలిపి పెండింగ్లో ఉన్నాయని అంచనా. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: కేంద్ర ప్రభుత్వం కరోనా మహమ్మారి కారణంగా జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై మరియు జనవరి రెండు వేల ఇరవై ఒకటి డిఏలను స్తంభింపజేసింది. తర్వాత వీటిని పునరుద్ధరించిన ఆ పద్దెనిమిది నెలల కాలానికి సంబంధించిన బకాయిలను చెల్లించలేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే విధానాన్ని అనుసరించింది. ఇక జూలై రెండు వేల పద్దెనిమిది డిఏకి సంబంధించి ముప్పై నెలల బకాయిలు, జనవరి రెండు వేల పంతొమ్మిది డిఏ ముప్పై ఒక్క నెలల బకాయిలు, జూలై రెండు వేల పంతొమ్మిది డిఏ ముప్పై నెలల బకాయిలు, జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏ పద్దెనిమిది నెలల బకాయిలు, జూలై రెండు వేల ఇరవై రెండు డిఏ పదహారు నెలల బకాయిలు. ఈ బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఒక్కో ఉద్యోగి వారి హోదాను బట్టి సగటున రెండు లక్షల నుండి నాలుగు లక్షల వరకు నష్టపోయారని అంచనా. ఈ బకాయిలు కేవలం అంకెలు కావు, లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీవితాలపై ప్రత్యేక ప్రభావం చూపుతున్నాయి. ఇక చాలామంది ఉద్యోగులు పిల్లల ఉన్నత చదువులు, వివాహాలు, గృహ నిర్మాణం వంటి దీర్ఘకాలిక లక్ష్యాల కోసం ఈ బకాయిలపై ఆశలు పెట్టుకున్నారు. అవి అందకపోవడంతో వారి ప్రణాళికలు దెబ్బతింటున్నాయి. అలాగే పదవి విరమణ చేసిన వారికి పెన్షనే జీవనాధారం. వారికి రావాల్సిన డిఏ బకాయిలు, పీఆర్సీ అరియర్స్ పెండింగ్లో ఉండటంతో పెరుగుతున్న వైద్య ఖర్చులు, నిత్యావసరాల ధరలను తట్టుకోవడం కష్టంగా మారింది. సకాలంలో రావాల్సిన ప్రయోజనాలు అందకపోవడం ఉద్యోగుల్లో అసంతృప్తికి, నైరాశ్యానికి కారణమవుతుంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి పేరుకుపోయిన ఈ బకాయిల చెల్లింపునకు ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రకటించాలని ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఉద్యోగులు న్యాయమైన హక్కులను గౌరవించి వారి ఆర్థిక ఇబ్బందులను తొలగించే దిశగా ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలని లక్షలాది మంది ఎదురుచూస్తున్నారు. ఈ బకాయిల చెల్లింపు ఉద్యోగులకు ఆర్థిక ఉపశమనం కలిగించడమే కాకుండా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలోనూ సానుకూల చలనాన్ని తీసుకువస్తుంది.